హిందువుల పండుగ ఆచారాలకు, సంప్రదాయాలకు ఎంతో ప్రాముఖ్యతను ఇస్తారు. ఉగాది తర్వాత సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చిందో ఈరోజు తెలుసుకుందాం. ఈ నెల ఏప్రిల్ ఆరు ఆదివారం శ్రీరామనవమి వస్తుందన్నారు అర్చకులు నరసింహాచారి. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఆ రోజు జన్మించాడని పండితులు చెప్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఆచారాన్ని బట్టి ఆ రోజు శ్రీరామచంద్రునితో పాటు దుర్గామాత దేవిని కూడా పూజించే ఆచారం కూడా ఉంది. చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథి నాడు శ్రీరామచంద్రుడు జన్మించాడు. ప్రతి సంవత్సరం ఆ రోజున రాముడి జన్మదినంగా జరుపుకుంటారు. హిందూ కా కాలమానం ప్రకారం మధ్యాహ్నం రామచంద్రుడు జన్మించాడు. అయోధ్యలో రావు శ్రీరామనవమి వైభవంగా జరుపుతూ ఉంటుంది. ఇక శ్రీరామనవమి రోజున హిందువులు అందరూ ప్రతి ఇంటిలో ఆ రోజు శ్రీరామచంద్రుని కళ్యాణ ఫోటోలు ప్రతిష్ఠించి పూజలు చేసి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక ప్రతి వీధిలో కూడా శ్రీరామ కళ్యాణం జరుపుతారు.
ఈ సంవత్సరం శ్రీరామనవమి ఆరవ తేదీ ఏప్రిల్ ఆదివారం రోజున, అదే రోజు శ్రీరామనవమి మన తెలుగు రాష్ట్రాల్లో అంతా చేసుకుంటూ ఉన్నారు. అలాగే శ్రీరామనవమి నాడు నవమి నాడు ఏమి చేయాలి అనే ఆలోచన దాదాపుగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తున్నప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో మట్టుకు భద్రాచలాన్ని అనుసరించి శ్రీరామనవమి రోజున శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం చేయడం ఆనవాయితీ.
భద్రాచలంలో ఎంతో వైభవంగా శ్రీరామనవమి జరుగుతుంది. శ్రీరామనవమి రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. శ్రీరాముడు స్వచ్ఛతకు ప్రతీక. ఈ నేపథ్యంలో శరీరం, మనస్సు శుద్ధిగా ఉండడం పుణ్యం ఫలితాలని తెస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. స్నానం తరువాత శ్రీరాముణ్ణి ధ్యానించాలి. sri rama navami రోజు శ్రీరాముని పూజించడం ద్వారా భక్తుల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని, జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి అన్ని నమ్ముతారు.
రాముని యొక్క అవతారం పూర్తయిన తర్వాత భద్రుడు చేసిన తపస్సును మెచ్చి ఆ శ్రీమన్నారాయణుడు ఆ భద్రాచలం కొండ మీదికి శ్రీ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడుగా వచ్చినాడట. అప్పుడు భద్రుడు అన్నాడట, నేను కావాల్సింది రాముడు కావాలి నాకు అన్నాడట. అయ్యో, ఆ అవతారం అయిపోయింది, ఇప్పుడు ఆ అవతార సమయం కూడా అయిపోయింది అన్నాడట. అప్పుడు భద్రుడు మళ్ళీ తపస్సు చేయగా ఆ శ్రీమన్నారాయణుడే రాముడిగా కనిపించాడట. అయితే ఈ భద్రాచలంలో విశేషం ఏమిటి అంటే, ఎక్కడైనా రాముడు మానవ రూపంలోనే కనబడతాడు, రెండు చేతులతోనే కనబడతాడు. అక్కడ వచ్చినటువంటి శ్రీమన్నారాయణ అవతారంలో వచ్చిన రాముడు కాబట్టి అక్కడ నాలుగు చేతులతో రాముడు వేంచేసి ఉన్నాడు. కాబట్టి ఆయనను వైకుంఠ నారాయణ వైకుంఠ రాముడు అని కూడా అంటారు. వైకుంఠం నుంచి సాక్షాత్తు రామావతారంలో వచ్చింది కాబట్టి వైకుంఠ రాముడు అంటారు. అలా మన తెలుగు రాష్ట్రంలో స్వామి ఏం చేసి ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం చేస్తున్నారో అదే చేయడం మన ఆనవాయితీగా వచ్చింది. దాన్ని అనుసరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు అన్నిటిలోనూ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా చేస్తుంటారు.
అలాగే ఈరోజు దుర్గామాత తొమ్మిదవ అవతారమై సిద్ధిదాత్రిని ప్రత్యేకంగా పూజిస్తారు. అందుకే చాలామంది శ్రీరామనవమి పండుగ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పండుగ మతపరంగా చాలా ముఖ్యమైనది.